హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఏ రెసిపీ మీరు ప్రిపేర్ చేసినా తడబడకుండా చక్కటి కమ్మటి రుచితో రావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే మీరు ఫాలో అవ్వాల్సిందే అండి. మరి ఇవాళ రెసిపీ కడాయి చికెన్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా ఒక్కొక్కటి చొప్పున యాడ్ చేసుకోండి. నేను ఈ మసాలా ప్రిపేర్ చేస్తున్నాను కదండి, ఈ మసాలా హాఫ్ కేజీ చికెన్కి కరెక్ట్గా సరిపోతుందండి. చక్కగా కాస్త దోరగా వేగిన తరువాత ఇందులో ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఈ ఎండుమిర్చి అనేది మీరు స్పైసీ ఎంత తినగలరో చూసి యాడ్ చేసుకోండి. కొన్ని ఎండుమిర్చి స్పైసీ తక్కువగా ఉంటాయండి, కొన్ని ఘాటు ఎక్కువగా ఉంటాయండి. మీరు చూసి యాడ్ చేసుకోండి మీ స్పైసీకి తగినంత. చక్కగా ఇలా దోరగా వేగిన తరువాత చివరగా గసగసాలు 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ గసగసాలు యాడ్ చేసుకుని పూర్తిగా చల్లార పెట్టుకోవాలండి. ఈ మసాలా దినుసులు పూర్తిగా చల్లారిన తరువాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తటి పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలండి. మన కడాయి చికెన్ మంచి రుచి రావాలంటే ఖచ్చితంగా ఈ మసాలా పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ పక్కన పెట్టేసుకుందామండి. హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా ఒక 2 టైమ్స్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఈ కడాయి చికెన్కి కాస్త ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. చక్కగా ఇప్పుడు మనం శుభ్రపరచుకున్న చికెన్ని యాడ్ చేసుకొని ఒక half table spoon salt add చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని చక్కగా వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు వేపుకోవాలండి. ముక్క మనకి గట్టి పడకుండా సాఫ్ట్గా ఉండాలండి. చూడండి, చక్కగా పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల జ్యూసీ జ్యూసీగా కాస్త కలర్ చేంజ్ అవుతుంది అనుకున్నప్పుడు ఈ ముక్కలను తీసి పక్కన పెట్టేసుకుందామండి. మనం చికెన్ వేపుకున్న ఆయిల్లోనే మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త తక్కువగా అనిపిస్తే మరి కాస్త యాడ్ చేసుకోండి. చక్కగా ఇలా ఉల్లిపాయ మగ్గుతున్నప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం చికెన్లో కూడా కాస్త యాడ్ చేసాం కదండి, చూసి యాడ్ చేసుకోండి. ఓ 2-3 ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోవాలండి. మనం నార్మల్గా చేసుకునే చికెన్ కర్రీస్ కన్నా ఈ కడాయి చికెన్ కర్రీ అనేది మంచి రుచిగా ఘాటు ఘాటుగా చాలా బాగుంటుందండి. చూడండి, ఉల్లిపాయ అనేది కాస్త కలర్ చేంజ్ అవుతుంది అనుకున్నప్పుడు ఒక 2 బాగా పండిన టమోటాలు తీసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా 4 జీడిపప్పు, అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి.
మీడియం ఫ్లేమ్లో మగ్గించుకున్నామంటే చక్కగా ఈ టమోటా పేస్ట్ కూడా మగ్గిపోతుందండి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా చక్కగా మగ్గించుకున్నామంటే మనకి కర్రీ అనేది మంచి రుచి వస్తుందండి. మనం ముందుగా వేయించి ఉంచుకున్న చికెన్ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మరొక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. మనకి చికెన్ అనేది ముందుగా ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవటం వల్ల నీసు వాసన అనేది అస్సలు రాదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా పౌడర్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. మీకు కలర్ఫుల్గా కనిపించాలి అనుకున్నప్పుడు కాశ్మీర్ చిల్లీ పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. మనం ఎండుమిర్చి యాడ్ చేసుకుని మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకున్నామండి. మనకి ఆ కారం సరిపోతుంది. మీకు కలర్ కావాలి అనుకుంటే కాశ్మీర్ చిల్లీ పౌడర్ని కాస్త యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకుందామండి. తగినంత వాటర్ అనేది యాడ్ చేసుకోండి. వాటర్ అనేది ఎక్కువగా పట్టదండి ఈ కడాయి చికెన్కి. కాస్త వాటర్ అయితే సరిపోతుంది. ఒక హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకుని యాడ్ చేసుకోండి. చివరగా కాస్త కసూరి మేతి యాడ్ చేసుకోండి. కాస్త నలిపి యాడ్ చేస్తే సువాసనతో పాటు రుచి కూడా చాలా బాగుంటుందండి. మంచి ఫ్లేవర్ ఉంటుందండి. చక్కగా ఇప్పుడు మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే రుచికరమైన కడాయి చికెన్ రెడీ అయిపోయిందండి. ఘాటు ఘాటుగా స్పైసీ స్పైసీగా మన కడాయి చికెన్ రెడీ అయిపోయిందండి. మీరు ఎందులోకి తిన్నా అద్భుతంగా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you.